పెందుర్తి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారంతో అనేక మంది విద్యార్థులు తీవ్రమైన అస్వస్థతను అనుభవించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు ప్రస్తుతం భాద్రాలకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు మార్నింగ్ ఇంద్ర నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు ఒక టెన్ మెంబెర్స్ దాకా అందులోనే ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేసాం ఇంకా ఫైవ్ మెంబెర్స్ ఏమో ఓపీ బేసి వస్తాను వాళ్ళు స్టెబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము ఆ ఫైవ్ మెంబెర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి డౌన్ అవడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తాం వాళ్ళు ఏంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరెట్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల జరిగినట్టు తెలుస్తుంది హైయర్ అఫీషియల్స్కి రీసెర్చ్ సార్కి డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ అకాడమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్పిటల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అనేది కూడా బాగాలేదని చెప్పారనమాట శాంపుల్స్ కూడా స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా పేజేసి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది వాళ్ళందరూ స్టేబుల్ గానే ఉన్నారు అంటే హాస్టల్ అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కలుగుతుంది అది కొంచెం కంటామినేట్ అయ్యిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అన్నారు కదా రావచ్చు అదే కూడా చెప్పలేమండి అండి అది బర్డ్ ఫ్లో ఉంది కాబట్టి అది అంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా ఒక